Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు ఎలా ఉన్నారేంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాము. ఈ వీడియోలో కువైట్లో దినార్ రేట్ ఎలా ఉంది, బంగారు ధరలు ఎలా ఉన్నాయి అనేది తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసేవాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంత సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు, ఎంత ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. అలాగే కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా కువైట్లో దినార్ రేటు, బంగారు ధరలు తెలుసుకోవచ్చు. ఈరోజు వచ్చింది ఒక దినార్కి 275 రూపాయలు అయితే ఉంది. 1000 రూపాయలకు చూసుకుంటే కనుక 3 దినార్ల 636 పీల్స్ అయితే ఉంది. 10,000కు చూసుకుంటే కనుక 36 దినార్ల 360 పీల్స్ అయితే ఉంది. 20,000కు చూసుకుంటే కనుక 72 దినార్ల 720 పీల్స్ అయితే ఉంది. 30,000కు చూసుకుంటే కనుక 109 దినార్ల 80 పీల్స్ అయితే ఉంది. 40,000కు చూసుకుంటే కనుక 145 దినార్ల 440 పీల్స్ అయితే ఉంది. 50,000కు చూసుకుంటే కనుక 181 దినారు 800 పీల్స్ ఉంది. 1,00,000 రూపాయలకు చూసుకుంటే కనుక 363 దినార్ల 600 పీల్స్ అయితే ఉంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు కువైట్లో దినార్ రేటు. నిన్నటికి ఈ రోజుకి దినార్ రేట్లో ఎటువంటి మార్పు లేదు ఫ్రెండ్స్. నిన్న ఎలా ఉందో ఈ రోజు కూడా అలాగే ఉంది. అలాగే బంగారు ధరల్లోకైతే వెళ్దాం ఫ్రెండ్స్. బంగారం ఎంత ఉందో చూద్దాం. బంగారం 24 క్యారెట్ బంగారం ఒక గ్రామ్ వచ్చి 26 దినార్ల 420 పీల్స్ అయితే ఉంది. 22 క్యారెట్ బంగారం చూసుకుంటే కనుక ఒక గ్రామ్ వచ్చి 24 దినార్ల 230 పీల్స్ అయితే ఉంది. 21 క్యారెట్ బంగారం చూసుకుంటే కనుక ఒక గ్రామ్ వచ్చి 23 దినార్ల 100 పీల్స్ అయితే ఉంది. 18 క్యారెట్ బంగారం చూసుకుంటే కనుక ఒక గ్రామ్ వచ్చి 19 దినార్ల 700 పీల్స్ అయితే ఉంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు కువైట్లో దినార్ రేటు, బంగారు ధరలు ఎలా ఉన్నాయో. మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Thank you for watching friends.